హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియో ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి చేసుకునే వరలక్ష్మి వ్రతానికి 9 రకాల నైవేద్యాలు ఎలాంటి డీప్ ఫ్రై లేకుండా, తక్కువ ఖర్చుతో, ఎక్కువ శ్రమ లేకుండా సింపుల్గా ఈ 9 రకాల నైవేద్యాలు ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. తక్కువ సమయంలో ఎక్కువ నైవేద్యాలు చేసుకోవడానికి ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని 2 గ్లాసుల రైస్ను పోసుకొని 3-4 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక్క గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ చొప్పున 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇప్పుడు స్టీమ్ తీసుకొని కుక్కర్ మూత తీసుకొని చూడండి, ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. నైవేద్యాల కోసం 4 భాగాలు చేసుకోవాలి. pulihora అన్నం కోసం ఒక 30% రైస్ని తీసుకొని ఒక బౌల్లో ఇలా విడివిడిగా చేసుకొని చల్లారబెట్టుకోవాలి. అదేవిధంగా కొబ్బరన్నం కోసం మరొక బౌల్ తీసుకొని ఒక 20% రైస్ని తీసుకొని ఇలా చల్లారబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా dadhojanam కోసం మరొక బౌల్లో ఒక 20% రైస్ని తీసుకొని చల్లారబెట్టుకోవాలి. మిగిలిన అన్నం పరమాన్నం కోసం ఒక పావుగంట నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. కప్పున్నర చిక్కటి పాలను పోసుకోవాలి. ఏ కప్పుతో అయితే పాలను తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వాటర్ను కూడా పోసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికిపోతే సరిపోతుంది. పప్పు అన్నం మెత్తగా ఉడికిపోయి ఇప్పుడు మరో స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని ముప్పావు కప్పు బెల్లాన్ని ఒక కప్పు వాటర్ని పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇప్పుడు కరిగిన బెల్లం వాటర్ జాలి పెట్టుకొని ఇలా వడబోసుకొని ఒకసారి చక్కగా కలుపుకోండి. ఈ బెల్లం వాటర్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. ఇందులో 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోండి. 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇలా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై మరొక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పరమాన్నంలో వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఈ పరమాన్నాన్ని తీసుకోండి. ఇంతేనండి, మన పరమాన్నం రెడీ అయిపోయింది. రెండవ నైవేద్యం కొబ్బరి అన్నం సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ పల్లీలు, 1 టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పొడవుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, 4 కాజు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు కొబ్బరి తురుమును వేసుకొని ఒక 3-4 నిమిషాలు ఫ్రై చేసుకోండి. కొబ్బరి తురుము పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 2 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, రుచికి సరిపడ సాల్ట్ను వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోండి. ఇలా ఒక 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చల్లారబెట్టుకున్న రైస్ను వేసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా చక్కగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత 4-5 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ రైస్ని ఇందులోకి తీసుకోండి. మన కొబ్బరి అన్న నైవేద్యం రెడీ. మూడవ ప్రసాదం pulihora. మనం ముందుగానే ఒక బౌల్లో 30% రైస్ తీసుకున్నాం కదా, ఆ రైస్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడ salt, half table spoon oil పోసుకొని అంతా కలిసే విధంగా ఇలా చేయితో చక్కగా కలుపుకోండి. ఇప్పుడు ఒక నిమ్మకాయని తీసుకొని రసం తీసుకొని ఈ రైస్లోకి పోసుకొని ఈ విధంగా చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని 2 టీ స్పూన్ల పల్లీలు, 1 టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఒక 1 మినిట్ పాటు చక్కగా కలుపుకోండి. ఇలా పొడవుగా కట్ చేసిన 2-3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, 4-5 కాజు వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఈ తాలింపుని ఈ రైస్లోకి వేసుకొని ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది మన pulihora. మూడవ ప్రసాదం రెడీ అండి. నాలుగవ నైవేద్యం dadhojanam ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మనం ముందుగానే ఒక బౌల్లో 20% రైస్ని తీసుకున్నాం కదా, ఆ రైస్ని ఒక గ్లాస్ తీసుకొని ఈ గ్లాస్తో ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలి. చూడండి, మనం వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా మెదుపుకోండి. ఇలా మెత్తగా అయిన తర్వాత ఇందులో ఒక కప్పు పాలను పోసుకొని స్పూన్తో చక్కగా ఒక 1 మినిట్ పాటు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు పెరుగును కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఇలా చక్కగా కలుపుకోండి. ఇలా అంతా కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని 1 టీ స్పూన్ పల్లీలు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు వేసుకొని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోండి. 4 కాజు, 2 ఎండుమిర్చి వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని ఈ పెరుగన్నంలోకి వేసుకోండి. కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలా స్పూన్తో చక్కగా అంతా కలిసే విధంగా చక్కగా కలుపుకోండి. చూడండి, రెడీ అయిపోయింది మన నాలుగవ దద్దోజన నైవేద్యం. ఐదవ ప్రసాదం సేమియా పాయసం. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని బాదం కాజు వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 4-5 కిస్మిస్లు కూడా వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు సేమియాను కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఒక 4-5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల పాలను పోసుకొని 4-5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో 5 టేబుల్ స్పూన్ల షుగర్ని వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకొని ఒక 3-4 నిమిషాలు ఉడికించుకోవాలి. కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు 8 నుండి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇంతే, మన 5వ ప్రసాదం రెడీ అయిపోయింది. 6వ ప్రసాదం శనగల తాలింపు. రాత్రంతా నానబెట్టుకున్న శనగలు ప్రెషర్ కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని 6 విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక జాలితో వడగట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ విధంగా ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై తాలింపు ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ పల్లీలు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు వేసుకొని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి వేసుకొని మరో 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఒక 5 టేబుల్ స్పూన్ల తురుముకున్న పచ్చి కొబ్బరి వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు 3-4 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని శనగల్లో వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. పైనుండి కిందికి ఈ విధంగా చక్కగా కలుపుకోండి. మన రెడీ అయిపోయింది శనగల తాలింపు ప్రసాదం. 7వ ప్రసాదం రవ్వ కేసరి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు రవ్వను వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ను పోసుకొని ఈ విధంగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న టైంలో రవ్వను వేసుకొని ఉండలు లేకుండా ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు 4-5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ను వేసుకొని షుగర్ కరిగేంత వరకు 3-4 నిమిషాలు కలుపుతూ ఇలా ఉడికించుకోవాలి.
ఇందులో కొంచెం ఫుడ్ కలర్ను వేసుకొని అంతా చక్కగా కలుపుకోండి. మీకు ఫుడ్ కలర్ నచ్చితే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మరొకసారి అంతా కలిసే విధంగా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇంతేనండి, రెడీ అయిపోయింది 7వ ప్రసాదం. 8వ ప్రసాదం వడపప్పు. పెసరపప్పు ఒక కప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని ఒక కప్పులోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక బెల్లం ముక్క పెట్టుకోండి. రెడీ అయిపోయింది మన వడపప్పు ప్రసాదం. 9వ ప్రసాదం పానకం. ఇప్పుడు ఒక బౌల్లో హాఫ్ లీటర్ వాటర్ని పోసుకొని సన్నగా తురుముకున్న బెల్లం ఒక కప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలి. బెల్లం కరిగేంత వరకు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. చూడండి, బెల్లం కరిగిపోయింది. ఇది మన 9వ ప్రసాదం. మనం చూపించిన 9 ప్రసాదాలు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.